మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
స్వామి, వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఈ ఊరు వచ్చాను. ఎలక్ట్రీషియన్ గా జాబ్లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు. 10 మంది ఇళ్లలో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్. వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సిందే.
హలో, ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లేదా?
చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సానియా మీర్జావా?
వాచ్మెన్కి వాచింగ్ ఉండాలి కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు. నన్ను చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ అని?
ఏడ్చేలే.
బిల్లు ఇవ్వడానికి వచ్చాం
కాకి డ్రెస్లో వస్తే కాంపిటీషన్కి ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను.
అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే
నువ్వు అగ్గిపెట్టి అడిగావు కానీ పుల్ల అడిగావేంటి? ఇదిగా ఎలగటం లేదా?
ఎలా వెలుగుద్ది? అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలోంచి తీసిచ్చావు, రెండు నానిపోయి ఎడుతున్నాయి. ఇంకో పుల్లి.
ఇదిగో రెండోది.
సర్లేగానే మన అపార్ట్మెంట్లో మొత్తం ఫ్లాట్లన్నీ.
నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు, ఆయన అడుగు చెప్తాడు.
Thanks.
రేయ్,
ఏంట్రా మర్యాద లేకుండా?
అసలు నీకు మర్యాద తెలుసా?
ఏ ఇస్తే
అగ్గిపెట్టి రెండు అగ్గిపుల్లలు ఇచ్చాను, దానికి బదులుగా ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు.
ఏ తడిచిపోయిన అగ్గిపెట్టుకు రెండు అగ్గి పుల్లకి 3 రూపాయలు సిగరెట్ ఇవ్వాలా? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గిపుల్లలు రెండు యాజ్ it is ఇచ్చేయి.
అది ఎలా కుదురుతుంది?
కుదరకపోతే సిగరెట్.
ఏడినట్టుగా ఉంది. ఎంట్రన్స్లోనే 3 రూపాయలు బొక్క, ముందు ముందు ఎలా ఎడుతుందో ఏటో. అయ్యి బాబు, ఈడేవట్రా లౌడ్ స్పీకర్ ఇంట్లో పెట్టేసుకున్నాడు.
నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఏడ్చాను.
ఏమే సౌండ్ ఇంతేనా? ఇక రాదా?
ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు, ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది?
ఏడిసినట్టే ఉంది, ఎక్కడో నూతిలో నుంచి వస్తున్నట్టుగా ఉంది. ఎవరు నువ్వు?
కరెంటు బిల్ సార్.
చెత్త కోసం వచ్చావా?
కాదు సార్, కరెంటు బిల్లు.
మరి చెత్త కోసం వస్తే డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తావేంటి? బయట నుంచి కానీ.
ముందు ఆ స్పీకర్ కట్టేయండి సార్.
ఓహో, సౌండ్ పెంచమంటావా? సౌండ్ లేదా నీ దుప్పగా మొత్తం పెట్టేశా. ఓ తగ్గించమంటావా? మరి ఆ మాట చెప్పచ్చుగా, మొహమాట పడతావే. ఏమే చెత్త బాయ్ వచ్చాడు, ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం, వాడు మొహాన్ని కొట్టు పోతాడు.
ఆ
చెత్త కాదు sir, current bill. Current bill.
Current bill? ఓ current బిల్లా? మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొనుక్కుంటావే. నీతో దగ్గర వాడుకున్నప్పుడు మరి కరెంటు బిల్లు కట్టద్దు, సిగ్గుపెట్టాట.
సిగ్గానా తలకాయ గొంతు పోయేటట్టు అరుస్తున్నాను సార్. అంతంత సౌండ్ పెడితే కండ బీర్లు బద్దలైపోతాయి.
వీడి మొహం, మన రెండు కార్ల బెర్రెలు ఎప్పుడో బద్దలైపోయినాయి. ఆ సంగతి వీడికి తెలియదు.
అయినా అదేం సౌండ్ అండి బాబు, ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేప్ కట్టరా
మేము పాత పాటలు అట్టాగే వింటాం బాబు.
ఏంటి అట్టాగా? 2 నిమిషాలు వింటే నా చెవులు ఎంట్రుకలు అన్నీ రాలిపోయినాయి. పాపం వింటే ఆవిడ ఎలా తట్టుకుంటుందో ఏంటో.
ఇలా.
మరి చెవుల్లో కాటన్ బిల్లు పెట్టుకున్నారా?
ఏంటే ఆమెతో నీకు జోకులు? వచ్చిన పని చూసుకోవచ్చుగా.
అదే చేస్తాను కదండి. ఇదిగో కరెంట్ బిల్లు.
మెయింటెనెన్స్ బిల్లు కూడా ఇవ్వు.
అది మీకు ఎందుకండి?
ఈ ప్లాట్ల మొత్తానికి నేనే సెక్రటరీని.
అలాగండి మరి చెప్పరేమండి సార్. మరి పండగ తామరేమన్నా దయదలిస్తే మరి కొంచెం.
ఎంగిలి కప్పు ఏమంటావా?
ఇది నాకెందుకు సార్?
బాబాబు, ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయిన ఆయన ప్లీజ్.
చాలే తల్లి, మా ఆవిడ అసలే లేడీ స్పీకర్, మళ్ళీ ఈ స్పీకర్ లెట్టుకెళ్ళి నేనేం చేసుకోను? వస్తా ఉండు బాబయ్య.
నువ్వు దయచేయి. ఏమే ఆ స్పీకర్ సౌండ్ తగ్గించు.
తగ్గించడం ఏంటండి, ఎప్పుడో ఆఫ్ చేశాను. ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు?
ఓహో,
చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా.
అంటే ఏంటే నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి మీ పుట్టింటికి తెలియాలా?
చెవిటని చెప్పుకోవడానికి ప్రెస్టేజ్ ఒకటి.
పిచ్చిదానా, చెవుడైతే అంటే ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలేంటో పట్టేస్తా, లిప్ ముట్టిగా సౌండ్ సిక్కు చేస్తా.
నా తలరాతకి సింక్ చేయండి. తాగండి తాగండి.
గడిది గుడ్డేం కాదు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ ఫ్లాట్లో ఎవరు ఉంటున్నారు?
ఏంటి? ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్యరాయ ఈ ఫ్లాట్లో ఉంటున్నారా?
అవును, ఇక్కడే ఉంటుంది.
మరి ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇప్పుడే అలా గోడంలోకి వెళ్ళింది.
ఐశ్వర్యరాయ్ గార్డెన్లో ఉందట. వివేకోబరాయ్.
ఎందుకు అలా పడిపోయావు?
ఆ సంగతి తర్వాత చెప్తాను కానండి, ఐశ్వర్యరాయ్ మీ మనవరాలండి?
కాదు, నేనే
అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట. ఇంతకీ మీ అసలు పేరు ఏంటండి?
కుమారి పుల్లమ్మ.
మరి ఐశ్వర్యరాయని ఎందుకు మార్చుకున్నారు?
పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు.
మీకు కలిసి వస్తుంది బాగానే ఉందండి, మాకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇదిగో కరెంటు బిల్లు.
Thanks.
మరి వినాయక చవితికి ఏదైనా చేతులు ఇది నేనేం చేసుకోను?
నువ్వే కట్టే.
నీకు ఏవో నెంబర్ 1 ఖాతాలని ఇక్కడే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో.
ఎస్, నేనే Sunil, the great future film director. రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ. బాంబే వెళ్తే సునీల్ బచ్చన్, పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం. ప్లేస్ ని బట్టి పేరు, స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి. దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందుంది. అప్పుడు రారా, నీ గోల్డెన్ ఛాన్స్ ఇస్తానా.
ఛాన్స్ సంగతి ఎవడికి కావాలి? ముందు నా అప్పు తీర్చు.
ఒరే, అప్పు తీరితే మన ఇద్దరి మధ్యన అనుబంధం దిగిపోద్దా?
పోతే పోయింది లేదు అనుబంధం.
ఇదే నీ ఫస్ట్ డెసిషన్
కాదు, లాస్ట్ డెసిషన్.
ఒక్క నిమిషం వెయిట్ చేయ, మన అనుబంధం తెంపేస్తాను.
ఏరా, నీ లవ్ విషయం అమ్మాయితో చెప్పావా?
ఏం చెప్పమంటావు, ఆ అమ్మాయి నుండి సిగ్నల్ వస్తున్నట్టే ఉంది, డౌట్ గాను ఉంది.
డౌట్ ఎందుకురా, వెళ్ళి క్లియర్ చేసుకో.
ఆ పిల్ల రెండు పీకిందనుకో, ఈ అపార్ట్మెంట్స్ లో వాళ్ళందరికీ తెలిసిన పరువు పోదు.
ఇప్పుడు మాత్రం నీ పరువు పోలేదనుకున్నావేంట్రా? లేడీస్ అంటే చీప్గా ఉందిరా నీకు. అపార్ట్మెంట్స్ లో అమ్మాయిని బీటేస్తావరా నువ్వు? బీటేస్తావరా నువ్వు? నువ్వెంత, నీ ఏజ్ ఎంతరా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? నువ్వు
ఆగండి, అతను ఎందుకు కొడుతున్నారు?
కొడతావేంటి? చంపేయాలండి. ఈడు మీకు బీటు కొడుతున్నాడు తెలుసా? ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కట్ చేస్తున్నాడు.
వాడు బీటు కొడితే మధ్యలో మీకెందుకు?
నాకెందుకా?
వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను. ఈ జిడ్డు మొహం గాడు I love you చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను. ఇక లాభం లేదు, నేనే చెప్తాను. I love you రా.
ఎలా ఉందరా మన డైరెక్షన్? సూపర్. మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా?
ఏంటి ఇది మీ ఇద్దరి ప్లానా?
అయ్యా
thanks అన్నయ్య.
ఒరేయ్, నేను మరీ నీకు యూజ్ త్రోగాలా కాంతున్నానా? పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా?
సారీ, ఇదిగా నేను నీ ఫీజు.
Thanks. ఇదిగో మన అనుబంధం తెగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్? ఇంకో 1000 అనుబంధం పెంచేసుకుందాం.
ఛీ, ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రోయ్.
ఇదేం బతకండి,
ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకే నువ్వెవరో ఆర్టిస్ట్వా?
ఎలక్ట్రీషియన్. ఇదిగో బిల్లు.
నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు, లవర్ బాయ్.
ఆడావిడా?
Welcome madam, may I help you?
చేసిన హెల్ప్ చాలు గానీ పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్ కే? ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జనా నూర్జనా? ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు 2 ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ నీ బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు, నా కళ్ళేవా? ఎంత చేంజ్!
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ 100 తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా, చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి.
కట్టేసి.
నేను ఎందుకు కడతానండి, నేను ఎలక్ట్రీషియన్ని, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతిలో ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు రా
అపరిచితుడు.
మీ 100 మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే లాక్కు దబ్బడం నేరం కాదన్నమాట.
ఏంటయ్యా ఈ చిత్రం? ఆ పెద్ద మనిషి వచ్చిన మేనేటర్ తిప్పంపించేస్తాడేటి?
ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే.
అదే మామూలుగా జరిగే విషయం ఏంటని?
అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా?
పోస్ట్ మ్యాన్ కదయ్యా, మాత్రం మ్యాటర్ పోస్ట్ చేయలేవా?
నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో, నా స్విచ్లో ఏలెట్టావనుకో మీటర్ ఎర్రని తిరుగుద్ది.
ఈ సారీ చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
స్వప్న, ఇది ఎలా ఉంది?
నీకు శారీ బాగుండదా?
బాగుండదా?
బామ్మగారు, ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్ గా ఉంటది.
ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను? ఇది సన్యాసులు కట్టుకునే చీర. లేటెస్ట్ గా ఏదైనా షిఫాన్ చీర చూపించు.
ఈ చీర చూడండి మేడం.
వావ్, ఈ శారీ ఎంత?
1300 అమ్మా.
1300?
ఎందుకయ్యా దానికి 1300? ఒక్కసారి ఉతికితే డోర్ కర్టెన్ కూడా పనిచేయవు. ఇచ్చే రేట్ చెప్పు.
ఏమయ్యా ఆఖరిసారిగా అడుగుతున్నాను, 300కి ఇస్తావా?
అంత రేట్ ఏందిలే మేడం, ఫ్రీగా తీసుకోండి.
ఏం ఒళ్ళు బలిసిందా? ఒంటరిగా ఉన్నాను కదా అని సరసాలు ఆడదాం అనుకున్నావా?
ఎవరు? నేనా? మీతోనా?
ఏ?
ఈ సారీ చూడండి మేడం.
ఏ, ఈ చీర చూడు, బాగుంది కదా?
మీరు అసలు మనుషులేనా? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అక్కడ పసిపిల్లాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా? అయ్యో పిల్లాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా? చీరలో బట్టలు కొనుక్కోవచ్చు, తప్పులేదు. కానీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా? నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా? మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా? ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఓ పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి.
అంకుల్ ఏమైంది అంకుల్?
అయ్యో బాబు, అది క్లోజ్డ్ బావి, వాస్తు కోసం అలా ఉంచాం.
అది క్లోజ్డ్ బావి అయి ఉండొచ్చు, కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే, అదే డెప్త్ బావి అయి ఉంటే, ఆ పిల్లాడు కెవ్వును అరిచి లోపల పడిపోయి ఉంటే? నవ్వడం కాదు, అందరూ ఆలోచించాలి. నవ్వడానికి ఒక నిమిషం చాలు, ఏడవడానికి అర నిమిషం కూడా పడదు. ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు?
Fantastic dialogue. ఈ డైలాగ్ నేను నా సినిమాల్లో పెట్టుకోవచ్చా?
తమరెవరు?
ఇన్సల్ట్. నేనెవరో తెలీదా? The famous film director Sunil Leela Bhansali Bhansali Bhansali.
Sunil Leela Bansala?
Yeah
ఆ పేరు ఎప్పుడు లేదే.
ఏదైనా డైరెక్ట్ చేసేస్తేగా తెలియటానికి.
యా, నేను చెప్పేది ఫ్యూచర్ లో ఫేమస్ డైరెక్టర్.
నీ బొందలే.
నేనా?
మీరు ఏం మాట్లాడుతున్నారో అందరికీ అర్థమయ్యేలాగా పెద్దగా మాట్లాడుకోండి.
మీరెవరు సార్?
ఏమన్నా పెద్దగా రిపీట్ చేయి.
మీరెవరు సార్?
ఇప్పుడు అర్థమైంది నేనెవరా. ఆ మాట నేను నిన్ను అడగాలి.
సార్, నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి.
ఓహో,
అర్థమైందా? అద్దెకి ఫ్లాట్ కావాలంట.
ఎందుకు వస్తూ నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి? ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అచ్చరే, ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేనా?
అవునండి, నేను బ్యాచులర్నే.
బ్యాచులర్స్కి ఇక్కడ స్థానం లేదు, ప్లాట్లు లేవు.
ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి? బ్యాచిలర్స్ అంటే అంత చీపా? ఆ మాటకొస్తే మన పాత ప్రధాని బ్యాచలర్ కాదా? పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచలర్ కాదా? ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచలర్ కాదా? ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచలర్ కాదా? పెళ్లికి ముందు నువ్వు బ్యాచలర్ కాదా?
ఆయన ఇప్పటికీ బ్యాచులరే.
బాగా చెప్పావు. ఈ బ్యాచులర్కి నేను ప్లాటు ఇవ్వను.
ఈడిచ్చిందంటే రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్కే జంజాల లాంటి రైటర్ దొరకవు.
కరెక్ట్.
పద, మా రూమ్ లో ఉంది కానీ లగేజ్ ఎక్కడ?
అక్కడ తీసురా.
అతని కోసం ఇతను రూమ్ ఖాళీ చేస్తానంటాడేంటి?
<laughs> Welcome, ఇదే నా ఫిలిం ఛాంబర్.
ఇదేంటిది ఎలా ఉంది?
ఇలాగే ఉంటది. నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి, అప్పుడే లైక్ చేస్తాను. నువ్వు శంకరాభరణం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా
నరాలు తెగుతాయి.
ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు?
వీడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది, కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే. సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు.
ఏంటి చెప్పులా?
కాదు బట్టలు.
చూస్తుంటే అలా లేడు, అయినా బట్టలు కుట్టేవాడి రూమ్లో పెట్టుకుంటాం ఏంటి?
వాడెవడు నన్ను పెట్టుకోవడానికి? వాడిని నేను పెట్టుకున్నాను.
అంటే ఈ ఫ్లాట్ నీది కదా?
టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు. నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ని అద్దెకి తీసుకున్నాడు. అందులో సగం నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నేను నీకు అద్దెకిస్తా.
ఓహో, అండర్స్టాండింగా. ఇంతకీ అద్దె ఎంత?
అది నన్ను అడుగు, 6,000.
అయితే 2,000 ఇస్తే సరిపోతుంది.
ఎలా సరిపోద్దండి? ఆయన ఈ ఫ్లాట్ని 6,000కి అద్దెకి తీసుకుని అందులో సగం 2,000కి నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం 4,000కి నేను నీకు అద్దెకిస్తాను.
ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్గా ఉంది?
నీకే కాదు, మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే 4,000 ఇచ్చేయండి, సరిపోద్ది.
4,000 మరీ టూ మచ్గా ఉంది.
అయితే 6,000 ఇచ్చేయండి.
ఏ సునీల్,
చీకటి పడిందంటే ఊళ్ళో లైట్లు అన్నీ వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి. నా కర్మ కొద్దీ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరే ఏవి దొరకలేదు. రే చీకటి అని చెప్పారనుకో, ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకటి అయిపోద్ది. అసలు ఇంతకీ లైట్ వెలుగుతుందా లేదా? అబ్బా, చెయ్యి కాలితే కాలింది, బలుబు వెలుగుతుందని మాత్రం తెలిసింది. అమ్మో, ఈ బలుబు ఉంటే చాలా డేంజర్. ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు. ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు. చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టాను ఉట్టి, ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది. జై సూపర్ స్టార్ కృష్ణ.
ఏంటి చెడి చప్పుడు లేకుండా లేట్ అయిపోయింది?
అమ్మయ్య, ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు.
ఏంటయ్యా సడన్ గా బల్బు ఆరిపోయిందేంటి?
వచ్చేసారా సెక్రటరీ గారా? బలుబు ఆరిపోలేదండి, పగిలిపోయింది.
ఏంటో చీకట్లో సరిగ్గా వినిపించట్లా.
చీకటికి వినపడడానికి సంబంధం ఏంటండి బాబు?
కాదులే, కొంచెం బాడీ వీక్ గా ఉంది, కాస్త పెద్దగా చెప్పు.
బల్బు హై వోల్టేజ్ వల్ల పగిలిపోయిందండి.
ఎంత హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా?
అదేదో ఎలక్ట్రీషియన్ నడక వాచ్మెన్ నన్ను అడుగుతారేటి?
సరే సర్లే, చీకట్లో నీకేం ఇబ్బంది లేదుగా?
ఈ టైంలో వెలుతురులో ఉండడం ఇబ్బంది. అమ్మో, ఏదో కారు వస్తుంది.
ఇదిగో ఎవరదే? ఇదిగో ఏంటయ్యా ఎందుకు గేటు తీసావు?
కారు వచ్చింది కదండి.
కారా? ఇది
ఇప్పుడు హార్న్ కొట్టాడు, వినపడలేదా?
హార్న్ కొట్టాడా? హార్న్ సౌండా వినపడింది, వినపడింది.
బతికించారు.
హార్న్ వినపడింది కానీ కారు కనపడలేదే.
అదేనండి, మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మారుతి జన్.
నా బ్యాక్ నుంచి మారుతి జన వెళ్ళిందా? ఎర్ర మారుతి జన కాదు, కరెక్టే కరెక్టే. అమ్మో, మన చెవితో పాటు అవి కూడా ఎఫెక్ట్ అయిందా ఏం కొంపదీసి? ఓ నాయను. ఆహా, లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు.
లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా?
హలో, మన అపార్ట్మెంట్స్ లో అందరికీ మైక్ టెస్టింగ్ 1 2 3 4.
ఏటయ్యా అప్పుడే మొదలు పెట్టావా పాటలు?
పాటలు కూడా పాడుతున్నాడు అండి, మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ.
అదే అడుగుతున్నాను, ఇప్పుడు పాటలు అవసరమా అని.
అరే మళ్ళీ పాటలు అంటారు, ఆ చెవిటోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉందండి ఇక్కడ.
సరే సర్లే.
ఇది కామా, ఆ మామిడాకులు తీసుకెళ్ళి మండపానికి కట్టు.
అరే వాడు చేసే పని వదిలిపెట్టి వేరే పని చెబుతావేంటి? ఇదిగో ఆ మామిడి ఒకరు మంటపని కట్టు.
నేను చెప్పింది కూడా అదే.
నువ్వు అదే చెప్పావా? ఏదన్నా చెప్తే సెక్రటరీని ఏం చెప్పాలి? నువ్వుగా చెప్పేది. అరే నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం 7 గంటలకల్లా హరిదాసం తీసుకురావాలి.
పగలు ఎన్ని పనులన్నా చెప్పండి, అంతే. 6 తర్వాత చేయను.
ఎందుకని
గేట్ దగ్గర ఎవరుంటారు? అది ఎవరన్నా పట్టుపోతే
అంటే నువ్వు గేటు కాపలా ఉన్నావా, అపార్ట్మెంట్ కాపలా ఉన్నావా?
అది
ఐసు, కాసేపు కూర్చుంటావా? నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను.
కూర్చోవడం దేనికి? ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది. నువ్వు వెళ్ళి తిరిగిరా, ఈ లోపల ముక్కుతూ ములుగుతూ నేను దిగేస్తాను.
సరే.
అమ్మయ్యా, ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవుల్లోనే ఉంటారు? అంతేలే, దగ్గరగా ఉంటే పాపాత్ములంతా చుట్టుకుపోరు, అందుకేనేమో. అయ్యో బాబోయ్, కాలు తిమిరి. అమ్మా, ఏదో అందరి ముందు యూత్ లాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందులా కాళ్ళు వంగటమే లేదు, నడుము పైకి లేవటం లేదు. ఈ మెట్లు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది. అయ్యో బాబోయ్, ఎన్ని మెట్లెక్కి మళ్ళీ దిగొచ్చానా? ఇంతకు ముందులాగే ఎన్ని మెట్లెక్కలేను కానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను. ఆ బ్లెస్సింగ్స్ లేవు అక్కడి నుంచే పడి. ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కలేను బాబోయ్.
ఎందుకు ఎక్కలేరు?
నువ్వా
మీ కోరిక నేను తీరుస్తాను బామ్మగారు.
మళ్ళీ ఏం కొరివి పెట్టబోతున్నావురా?
కొరువు కాదు బామ్మగారు, కోఆపరేషన్.
హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని ఎత్తుకెళ్ళినట్టు ఒక్కడుకు కూడా కింద ఎట్టకుండా ఎత్తుకెళ్ళిపోతావా?
అయ్య బాబోయ్,
మీరుండండి.
అదే
అదే
నన్ను దింపండి రా, నా మాట వినండి రా.
హెల్పింగ్ విషయంలో నేను ఎవరి మాట విన్నాను.
నేను కూడా
ఒరే సీతయ్యానికి దండం పెడతాను రా.
అబ్బా బామ్మగారు, ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు సూర్య అని?
ఏదో ఒక ఆర్య, నన్ను దింపండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
మధ్యలో దింపేస్తే మాకు పాపం వస్తుంది.
ఒరే మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేయ్యా, నన్ను వదలండి రా.
చూసావా బెదరు, పండు ముసలిది కదా అని పందిలో మోసుకెళ్తుంటే మోసిన వేసుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తుంది.
బామ్మగారు నోరు మూసుకుని రామారామ అనుకోండి.
నోరు మూసుకొని రామరామని ఎలా అనమంటావు?
మేము నోరు మూసాం, మీరు మనసులో అనుకోండి.
బామ్మా వచ్చేసాం.
వచ్చామండి.
అబ్బా చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా?
ఇప్పుడు హ్యాపీయా? హ్యాపీయా కదా నువ్వు?
అమ్మయ్యా, ఈ రోజుకి ఒక పుణ్యకార్యం పూర్తి చేశాం. ఇప్పుడు కూడా స్ట్రైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాళ్ళం, కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్యం వస్తుంది కదా.
ఇదిగో బామ్మగారు, లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు, మా ఇద్దరు పేర్ల మీద కూడా రెండు దండాలు పెట్టేసుకోండి.
ఏం పుణ్యంరా బాబు,
<laughs>
మీ ఆనందం చూస్తుంటే మా పేర్ల మీద అభిషేకం చేయించేలా ఉన్నారు.
ఏమండి బామ్మగారు మెట్లెక్కలేక కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం. Helping, helping nature, helping tendency.
ఎద్దు ముసలిదైనా బరువు బండి ఉందండి బాబు.
ఐసు, నువ్వు కిందకి దిగాలి కదా, వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి?
కర్మ అదేనా మన కర్మ. ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెధవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా.
నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు? పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు గాడిదలు. పైగా హ్యాపీ అంట హ్యాపీ. అయ్యో బాబోయ్, ఇన్ని మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను? నా వల్ల కాదు బాబోయ్.
అతని ఈసారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చేయొద్దని చెప్పు.
ఎలా చెప్పను? వాళ్ళు ఏ టైంలో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే. వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు.
నేను చెప్పాను కదా ఐసు, వాడొక పెద్ద లూజ్ అని. నేనున్నాను కదా, దా.
అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం. అయ్యి బాబోయ్, ఆ బండాడు వచ్చేస్తున్నాడు.
Ice, ice, ice.
పాపం.
5-6 కట్ చేయరా.
కృష్ణ రెడీయా? Ready sir. ఏయ్, అసిస్టెంట్ డైరెక్టర్ అంతా ఎక్కడయ్యా?
ఇక్కడే ఉన్నాను సార్.
వెళ్ళి హీరో గారిని పిలవండి అయ్యా.
అలాగే సార్.
సార్ మీరే ఆడాలి.
Sir shot ready sir.
Joker వచ్చాడండి.
Sir shot ready sir.
ఏంటి చెప్పింది చెప్తావేంటి? ఏదైనా 2 సార్లు మేం చెప్పాలి. 30 years industry ఇక్కడ. వెళ్ళి వస్తాం వెళ్ళు.
Okay sir.
ప్రతి ఒక్కడు అసిస్టెంట్ డైరెక్టర్. చూడండి.
అరే అప్పుడే అయిపోయిందా?
హీరోనా మజాక? ఎదురుగా ఉంది ఎవరు, అందుకే తొందరగా అయింది.
అవును, ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నావు?
సార్ నెలగా సార్, 6 నెలలు అయింది సార్.
5 నిమిషాల్లో ఏం చెప్తావా?
సార్ 10 నిమిషాలు టైం ఏమిటి సార్?
కుదరదయ్యా, నా టైం చాలా వాల్యుబుల్. 5 నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు, లేకపోతే గెట్ అవుట్.
సారీ సార్, 5 నిమిషాల్లో చెప్తాను సార్.
సరే చెప్పు.
సార్ ఈ సబ్జెక్ట్లో మీదో మంచి ఫ్యామిలీ సార్.
మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు.
అంతే కదా సార్, ఈ సబ్జెక్ట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కాళ్ళు లేని తల్లి, కళ్ళు లేని తండ్రి, మూగ చెల్లి, ఏవి వినపడని అన్న.
మరి నేను?
మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్.
ఏంటే పర్ఫెక్ట్? ఏంటి పర్ఫెక్ట్? ఇలాంటి కుంటోలు గుడ్డోలు మోగోళ్ళ మధ్య అడుగుతున్నమాట నన్ను? ఏంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే? ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు తీస్తారు. 30 years ఇక్కడ.
అదిగా సార్.
ఎలవా హీరో గారితో ఎంత చెప్పించుకుంటావు? ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటూ తిరుగుతున్నావు.
మీరెవరండి?
Latest youngest writer cum greatest director అండి.